వర్షం వస్తుంది కదండి, అందుకని బిల్డప్లు ఎత్తున్నాడు. వర్షంలో తడిసేసాడండి. ఇక పిచ్చ తుమ్ములు తుమ్ముతాడండి, బాగా తుమ్మేస్తూ ఉంటున్నాడు అనమాట.
శేఖర్ గారికి కూడా హాయ్ అండి.
తడిస్తే చాలు తుమ్ములు వచ్చేస్తున్నాయండి వీడికి. మళ్ళీ తుమ్ములు ఒక మాదిరిగా తుమ్ముడండి, తుస్సు తుస్సు మని తుస్సులు అడిచే అయిపోయింది. నా ఫోన్ అయిపోయింది. అందరికీ హాయ్ చెప్పు నువ్వు, మన ఫ్రెండ్స్ అందరికీ మన చుట్టాలందరికీ హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు మరి చెప్పు. అమ్మ నిన్ను భోజాలకి వెళ్ళాము చెప్పు మరి తొందరగా చెప్పు. ఒన్ని సిగ్గు సిమడా సిగ్గేస్తుందా? అమ్మమ్మకి, పెద్దమ్మ గారికి, పిన్నికి, పిన్నులు ఇద్దరు ఇప్పుడు ఇద్దరు జాయిన్ అయ్యారు పిన్నులు, సంతోష్ గారికి, అనిల్ కుమార్ గారికి. అబ్బో అబ్బో అందరికీ హాయ్ చెప్పునానా. వెళ్ళిపోతున్నాడు. ఏంటి ఇలా కూర్చున్నాడు? రోడ్డు మీద చూపానండి ఎంతసేపు, చూడండి ఎలా కూర్చున్నాడు. పిచ్చు తల్లి. ఇన్ను ఇన్ను ఇన్పి అన్నయ్యడమ్మా, అన్నయ్యడే, అన్నయ్యడి వచ్చాడు అన్నయ్య. వాళ్ళ అన్నయ్యలు వస్తున్నారండి చాలండి, గబగబా లేసి పరిగెట్టుకొచ్చేస్తాడు. దర్జా తల్లి, ఎంత అందంగా ఉంటాడో కదండి. ఇటు ఎందుకే అమ్మా అలా కూర్చున్నావు? ఎందుకే అమ్మా? ఎంతసేపు రోడ్డు మీద చూపేనండి. రోడ్డు మీద వాడి ఫ్రెండ్స్ వస్తున్నాయా లేకపోతే ఏం వస్తున్నాయి ఏంటో స్మెల్లలు పీలుస్తూ ఉంటాడు గోడ దగ్గరికి వెళ్ళి. వర్షం అండి బాబు, తెగ పడిందండి వర్షం ఈరోజు కూడా బాగా పడింది అనమాట. ఏంటి నాన్న కన్నయ్య ఇటు చూడు, అన్నయ్యడి, అన్నయ్య ఇటు చూడు. బాగున్నావులే, బాగున్నావు నువ్వు, నువ్వు చాలా బాగుంటావేమ్మా, నువ్వు హీరోవే అమ్మా, హీరోవే అమ్మా నువ్వు, నువ్వు హీరో గడివే, బంగారు హీరో గడివే. బుజ్జి పెద్దమ్మ చూసిందంటే ఇక ఇద్దరికి ఆమె పని వచ్చింది, పని చేయరు కానీ ఇక ముద్ర ఆడుతా కూర్చుంటున్నారు, పనులు మానేసి అని తిడుతుంది, అది తిడుతుంది. మా మమ్మీనే తిడతావిందే బుజ్జి పెద్దమ్మ, నీ సంగతి ఉంది. మా ఇంటికి వచ్చినప్పుడు ఉండేది. మా పెద్ద పెద్దమ్మ అంతగా ఏమీ తిడుతుందిలేండి. మా అత్తయ్య కూర ఏమన్నా మా బుజ్జి పెద్దమ్మ మా వానక్క తిడతారు, మా మనక్క మా లీలక్క కూర మంచోళ్ళే, అందరూ మంచోళ్ళే.
అబ్బా ఉసిరికాయలు చూడండి. బోరు స్కూల్లో అనమాట లెక్క అయితే. మాకు అప్పుడు కళ్యాణి టీచర్ గారు అని ఉండేవారండి. ఆ టీచర్ గారే మొక్కలు యమా పెంచేసేవారు. ఏ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్ దగ్గరే మొక్కలు బాగా పెంచుతారండి. కార్తీక మాసం కదా, ఉసిరి ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకోవడానికని ఇదిగోండి ఇలా శివయ్య తండ్రిని పెట్టి ఇలా దీపాలు వెలిగిస్తారనమాట. జై శ్రీరామ్ అండి. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఈ వీడియో రేపే పెడతాను అనుకోండి. ఇలా దీపాలు ఇలా నీళ్ళల్లో వదలడం నాకు చాలా ఇష్టం. మనకు కాలువలు అవి దగ్గర ఉండవు కాబట్టి <laughs> ఇలా పెట్టానండి. జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అదిగోండి అక్కడ చంద్రుడికి అనమాట దీపాలు అరటి డప్పల్లోనే వెలిగిస్తానండి. జ్యేష్ఠాదేవి శనేశ్వర స్వామికి కూడా దీపం పెడతానండి. పెట్టచ్చా పెట్టకూడదు ఆడ తెలియదు కానీ పెడతాను. ఇంకా ఇలా గేట్ల కాడ ఇంకా రోజు కార్తీక మాసం నెల పెడదాం అనుకుని పెడుతున్నా. అయ్యో ఇటు కొండెక్కేసిందండి. మనకి గాలి బాగా వచ్చేస్తుందండి, అందుకని ఉత్తనే కొండెక్కేస్తుంది అనమాట. ఇది మాత్రం బాగుందనమాట, చాలా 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 బాగుంది. దీపలక్ష్మీదేవి అయిన మహా, దీపలక్ష్మీదేవి అయిన మహా. బాగుంది కదండి, చాలా బాగుంది. దీపాలు ఇలా ఉంటే నాకు ఎంత ఇష్టమోనండి. ఎన్ని తల్లిగారేమో ఇలా ఫరుకున్నారండి, దర్జాగా ఫరుకుంటారండి. యువరాజు గారండి, మా యువరాజు గారు, చాలా యువరాజు గారు.
చిలక తల్లులు గేరింకలు ఆడుకుంటున్నాయండి. ఇలా గుబురుగా ఉన్న చెట్ల మీద ఉంటే మేము సేఫ్ అనుకుంటాయి అనుకుంటండి. రెండు రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాయండి గేరింకలు అన్నీ. దగ్గర దగ్గర ఒక ఇరవై పాతికున్నాయి అనమాట. అన్నీ చెట్టు మీద ఉంటున్నాయండి పాపం పిచ్చి తల్లులు, బంగారు తల్లులు. అమ్మ ఏంట్రా బాబు ఈ కష్టాలు. పామాయిల్ కాయలు తింటాం, అక్కడ బొజ్జుంటాం. అన్నం పెడితే అన్నం తింటున్నాయిలేండి. గాలి వస్తుంది బాగా గాలి. బుజ్జి తల్లులు ఏం కష్టాలు ఏమ్మా మీకు. కోతి తల్లులు ఏమైపోయినాయో, పిచ్చుక తల్లులు, చిలకమ్మలు అన్నీ పాపం ఎలా ఉంటాయోనండి పాపం. అదొకటి తీరం దగ్గరగా ఉన్న వాళ్ళు పాపం ఎలా ఉన్నారు. ఉండండి ఉండండి, ఇటు చూడు ఎన్ని తల్లి ఇన్పి.
జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? అబ్బా భలే బాగున్నాయి కదా ఇలా పూలు, చాలా బాగున్నాయి కదండి.
ఏది ఇటీ ఇటీ సోకు సంతకెళ్ళ తెచ్చాడండి లోపలికి. ఎప్పుడు తెచ్చాడో? ఇందాక నేను పట్టురమ్మన్నప్పుడు పట్టురాలేదా అండి? ఇంత డాడీ ఆడాలంట. ఉందా? రా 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 ఇటీ ఇటీ నానా. చూడండి ఎలా పట్టుకున్నాడో. అయ్యో అయ్యో పడిపోయిందిరా నాన్న. పట్టు. అయ్యో సరిగ్గా పట్టుకో.
ఏంటమ్మా పూజ చేస్తున్నారా అయ్యప్ప స్వాములు? స్వాములు పూజ చేస్తున్నారమ్మా? ఇప్పుడు దాకా కూర్చుని చూశాడండి, ఎంత ముద్దు వచ్చేసాడో అయ్యప్ప స్వాములు.
అప్పుడప్పుడు తీసిన వీడియోస్ ఉంటే పెడుతున్నానండి,
పూజ చేయడానికి వచ్చారు మన గ్రామదేవత ముత్యాలమ్మ తల్లి దగ్గరికి.
అందరూ చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
అందరికీ శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి ఎలా చూస్తాడో. బుషి బుషి మన ఇంటికాడ పొద్దుటే పాలకేంద్రం ఉంటుంది కదండి, అందుకని కట్టేయాలి ఇప్పుడు, లేకపోతే పారిపోతాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాకి. ఇప్పుడు దాకా కూర్చుని భలే చూసాడు అయ్యప్ప స్వాములు చక్కగా భజన. భవానీలు కూడా ఉన్నారు ఎవరబ్బా. అది స్వాములు అనమాట ఉన్నారండి. పన్నెండు మంది పదమూడు మంది ఉన్నారు మా ఊర్లో. భవానీలు కూడా ఉన్నారు కొత్తగా, ఎవరో తెలియదు కానీ.
లేగు, కప్పలాగా యాక్షన్లకి ఏం తక్కువ లేదు. లేనా? ఎందుకు ఇలా పడుకున్నావు అమ్మా? లేగు లేగు, పడుకో మరి, సరిగ్గా పడుకో. అలా ఎందుకు పడుకున్నాడు? ఓవర్ యాక్టింగ్లకి ఎక్కువ అయిపోయినాయి ఓవర్ యాక్టింగ్లు. చూడండి చక్రాలు కళ్ళు వేసుకుని అలా చూస్తాడు దొంగమ్మని.
జై శ్రీరామ్ అండి. కార్తీక మాసం అంతా ఇలా బాక్సుల్లో అన్నీ సర్దేసుకున్నాం అనుకోండి, మనం పూజ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకెప్పుడు నేను ఈ నెలంతా అరటి డొప్పల్లోనే వెలిగిస్తున్నానండి. డొన్నులు ఏంటో డోను ఏదో అంటారు, అరటి డొప్ప భలే బాగుంటాయి, నాకు ఇష్టం అండి. ఒత్తులు చూసారా, నేనే చేస్తానండి, బాగున్నాయి కదా. బొడ్డొత్తులు అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం అనమాట, ఎంత బాగా ఇష్టమో. అందరికీ జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు కదా?
ఎంత బాగున్నాయో బొడ్డొత్తులు, బుజ్జి బుజ్జి తల్లి. అరటి ఇంకన్నీ ఇలా సర్దేసి ఉంచేస్తానండి. అయిపోయినప్పుడల్లా ఈ బాక్సుల్లో పోసేసుకుంటూ ఉంటాను అనమాట. రేపట్లో పాలు పోసుకోవాలండి. బుధవారం కార్తీక పౌర్ణమి అండి. జై శ్రీరామ్ అండి.